తిరుమలలో జరిగే గరుడ సేవకు ఎంతో ప్రాధాన్యత ఉంది. సాక్షాత్తు శ్రీవారికి నిత్య వాహనంగా ఉండే అవకాశం గరుత్మంతుడికే ఆ భాగ్యం దక్కింది. పుట్టుకతోనే తాను బానిసగా ఉన్న గరుత్మంతుడు తల్లి బానిస సంఖ్యలు ఎలా తెంచాడు? గరుడ సేవ సందర్భంగా గరుత్మంతుడి కథపై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు.
తిరుమల వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మరి కాసేపట్లో కూడా కీలకమైన గరుడ వాహన సేవ ప్రారంభం కానుంది. ప్రస్తుతం నేను శ్రీవారి ఆలయం ముందే ఉన్నాను. ప్రస్తుతం గరుడిని చిత్రపటాలతో, గరుత్మంతుడి అలంకరణతో ప్రస్తుతం ఆలయ పరిసరాలను కూడా నిండిపోయిన పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాము. శంకు చక్రాలతో కూడిన ప్రత్యేక అలంకరణ గరుడి సేవ రోజు ఇలా గరుత్మంతుడి ఒక పుష్ప అలంకరణతో ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక గరుత్మంతుడికి పురాణాలకు సంబంధించి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆయన శ్రీవారికి వాహనం కావడానికి వెనుక కూడా ఒక చరిత్ర కూడా ఉంది. ఇక గరుత్మంతుడు చరిత్ర విషయానికి వస్తే కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు ఉంటారు. కద్రువ, వినత అని చెప్పి ఇద్దరు భార్యలు ఉంటారు. దీంట్లో ఇద్దరికి సంతానం లేకపోతే ఆయన కొన్ని అండాలను వాళ్ళకి ఇస్తాడు. దీంతో కొంతకాలానికి కద్రువకు ఇచ్చిన అండాల నుంచి పాములు బయటకు వస్తాయి. ఆ తర్వాత వినతకు సంబంధించి కూడా రెండు అండాలు ఇస్తే ఒక అండం నుంచి ఎంతకి పిల్లలు రాకపోవడంతో ఆమె అండాన్ని పగలగొడితే అందులో ఏదైతే నడుం కింద భాగం లేని ఒక కుమారుడు జన్మిస్తాడు. దీంతో తల్లిని శపించి తన పరిస్థితి కారణం తల్లి అని చెప్పి శపించి అతను వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇద్దరు భార్యలు కద్రువ, వినత కూడా ఒకసారి విహారానికి వెళ్ళినప్పుడు వాళ్లకు ఒక ఇంద్రునికి సంబంధించిన ఒక గుర్రం అంటే అశ్వం కనిపిస్తుంది. దాని తోక తెల్లగా ఉందని నల్లగా ఉందని ఇద్దరు వాదులాడుకుంటారు. అయితే ఎవరి వాదన గెలిస్తే వాళ్ళు ఇంకొకరికి దాసిగా, ఎవరు ఓడిపోతే వాళ్ళు మరొకరికి దాసిగా ఉండాలని చెప్పి వాళ్ళ పందెం కట్టుకుంటారు. దీంతో వాస్తవానికి ఆ గుర్రానికి తెల్ల తోక ఉన్నప్పటికీ కూడా కద్రువ ఆ రోజు రాత్రి తన ఎవరైతే తన పిల్లలైన ఒక సర్పాన్ని, కర్కోటకుడు అనే సర్పాన్ని పంపించి ఆ తోకకు చుట్టుకోమని ఆదేశిస్తుంది. దీంతో కర్కోటకుడు చుట్టుకోవడంతో అది మరుసటి రోజు చూసినప్పుడు నల్ల తోకలా కనిపించడంతో ఇక వాదనలో ఓడిపోయినందుకు గరుత్మంతుడి తల్లి అయిన వినత దాసిగా బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీంతో తన తల్లి దాస్య సంఖ్యలు తెంచడానికి గరుత్మంతుడు పినతల్లిని వేడుకుంటాడు. దీంతో ఆమె తనకు అమృతం తీసుకొస్తే దేవలోకం నుంచి తాను దాస్య సంఖ్యలు విముక్తి చేస్తాను తన తల్లినని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం కూడా జరుగుతుంది. ఇలాగా గరుత్మంతుడు దేవలోకానికి వెళ్ళి ఇంద్రుడితో పోరాడి ఆ యొక్క అమృతాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చిన అమృతం ఏదైతే ఉందో దాని ఆ పాత్రను ఆ సర్పాల దగ్గర వాళ్ళకి అక్కడ ఆ పాత్రను పెట్టడం జరుగుతుంది. అయితే వెంటనే దేవేంద్రుడు ఆ పాత్ర తీసుకువెళ్ళిపోవడంతో ఆ సర్పాలు ఏదైతే అక్కడ ఉన్న దర్భలను నాకడంతో నాలుకలు రెండుగా చీలిపోతాయి. దీంతో వాళ్ళకి అప్పటి నుంచి పాములకి చీలిన నాలుక ఉంటుందని చెప్పి కూడా మన పురాణాల్లో ఉంది. ఆ తర్వాత ఆ తల్లికి దాస్య సంఖ్యలు ఈ విధంగా ఇంద్రుడితో పోరాడి అమృతం తీసుకువచ్చి విముక్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇలా పుట్టుకతోనే తన తల్లి దాస్యంతో ఉంటే చూడలేని తన తల్లి కోసం ఎంతకైనా పోరాడే ఒక యోధుడిగా కూడా మనం గరుత్మంతుడి ఒక పురాణం ద్వారా కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే అతను చిన్నతనం నుంచి కూడా వైష్ణవ భక్తుడు, విష్ణు అంటే ఎనలేని భక్తి ప్రపత్తులతో స్వామివారి కోసం తపస్సు చేసి తాను ఈ విధంగా నిత్య వాహనంగా వెళ్ళేదానికి అర్హత సాధించి తాను అనుకున్నది సాధిస్తాడు. ఈ విధంగా అప్పటి నుంచి కూడా విష్ణుమూర్తికి నిత్య వాహనంగా గరుత్మంతుడు ఉన్నాడు. అందుకే ఆ గరుడ సేవకు అంత ఎనలేని ప్రాధాన్యత కూడా ఉంటుంది. నిత్య వాహనం, గజేంద్ర మోక్షం లాంటి ఘట్టాలలో కూడా స్వామివారు లక్ష్మీదేవిని అందరినీ మర్చిపోయినా కూడా ఒక గరుత్మంతుని మాత్రం మర్చిపోలేదు. ఆ గరుత్మంతుని పైనే నిత్య స్వామివారిని యొక్క మనోగతాన్ని వాయువేగంతో తెలుసుకొని కూడా గరుత్మంతుడు ఆయన ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి తీసుకువెళ్ళే పరిస్థితి అయితే ఉంటుంది. అందుకే ఆయనకి నిత్య వాహనంగా గరుత్మంతుడు ఉన్నారు. ఆయన ఎంతో మహావీరుడు అని చెప్పి కూడా మన పురాణాలు చెప్తున్నాయి. మహావీరుడు, అలాగే తల్లి దాస్య శృంఖళ్ళు, పుట్టుకతోనే బానిసత్వం ఉన్నప్పటికీ కూడా తల్లిని ఈ విధంగా దాసి నుంచి విముక్తి చేసిన మహావీరుడు కూడా గరుత్మంతుడిగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా అనేక లక్షణాలు ఉన్న గరుత్మంతుడిని నిత్య వాహనంగా స్వామివారు చేసుకున్నారు. ప్రతి ఏటా గరుడ సేవకు అందుకే ఎనలేని ప్రాధాన్యత ఉంటుంది. గరుడ సేవ రోజునే స్వామివారి మూల విరాట్టుకు అలంకరించి అనేక అమూల్యమైన ఆభరణాలు, సాలగ్రామహారం లాంటివి అలంకరిస్తారు. అలాగే బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవ చూడలేని వాళ్ళ కోసం అని చెప్పి ప్రతి పౌర్ణమి రోజు కూడా గరుడ సేవ నిర్వహిస్తోంది టీటీడీ. ఇది గరుత్మంతుడు స్వామివారి వాహనం వెనుక ఉన్న పురాణ కథనం. ఇది గరుడ సేవ సందర్భంగా తిరుమలలో కూడా తాజా పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, iNews, Tirumala.
తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. గరుడ సేవ సందర్భంగా మాడవీధుల లక్షలాది భక్తులతో కిక్కిరిసిపోయింది. స్వామివారి దర్శనానికి భక్తులు వేచి ఉన్నారు. మరి కాసేపట్లో గరుడ వాహన సేవ ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు.
తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు కీలకమైన గరుడ వాహన సేవ మరి కొద్దిసేపట్లో ప్రారంభం కానుంది. ఇక గరుడ సేవకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మిగతా ఎన్ని వాహనాల్లో ప్రతిరోజు స్వామివారు ఊరేగిన గరుడ సేవకున్న ప్రత్యేకత వేరు. ప్రస్తుతం నేను శ్రీవారి ఆలయం ముందే ఉన్నాను. గరుడ సేవ సందర్భంగా శ్రీవారి ఆలయాన్ని కూడా ఎంతో ప్రత్యేకంగా ఇక్కడ అలంకరణ చేపట్టిన పరిస్థితి కూడా ఉంది. మనం చూస్తున్నాము గరుత్మంతుడిపై తన నిత్య వాహనంపై స్వామివారు విహరిస్తున్న గజేంద్ర మోక్షం అంటారు. అక్కడ ఒక ఏనుగును కాపాడేందుకు గరుత్మంతుని వాహనం పైన విష్ణుమూర్తి గరుడ, మనం చూస్తే ఇది గజేంద్ర మోక్షం సంబంధించే ఘట్టంలో ఇది వస్తుంది. దీన్ని శంకు చక్రాలతో కూడి పైన తిరునామంతో చూడి ఎంతో అద్భుతంగా ఇక్కడ అలంకరణ చేపట్టిన పరిస్థితి అయితే ఉంది. ఇక garuda seva కోసం తిరుమల మొత్తం లక్షలాది భక్తులతో నిండిపోయిన పరిస్థితి అయితే ఉంది. గోవిందనామ స్మరణలతో మాడవీధులన్నీ కూడా మారుమ్రోగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక మాడవీధుల్లో భక్త జన సందోహం ఎలా ఉందో కూడా ఒకసారి పరిశీలిద్దాం. ఇక శ్రీవారి ఆలయం ముందు ఒకసారి ఎలా ఉందో కూడా పరిశీలిద్దాం. మాడవీధులు మొత్తం కూడా కిక్కిరిసిపోయిన పరిస్థితి అయితే ప్రస్తుతం తిరుమలలో కనిపిస్తోంది. మనం చూస్తున్నాం ఉదయం నుంచే భక్తులు ఈ విధంగా garuda seva క్షణకాలం పాటు చూసినా చాలు అనుకొని విధంగా ఉదయం నుంచే కూడా ఈ విధంగా మాడవీధుల్లో వేచి ఉంటారు. మనం చూస్తున్నాము ఇటు పైన ఎండ, విపరీతమైన ఎండ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు స్వయంగా వాళ్ళకు వాళ్ళే పంచెలు కానీ ఇతర వస్త్రాలు తీసుకొచ్చి పైన వాళ్ళకు వాళ్ళే కట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే చాలామంది గొడుగులు తీసుకొచ్చారు. ఒక్కోసారి భారీ వర్షంలో కూడా ఇదే విధంగా భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. మనం చూస్తే ఎండ తీవ్రతను కూడా ఏమాత్రం లెక్క చేయకుండా వేలాదిగా లక్షలాదిగా భక్తులతో ప్రస్తుతం మాడవీధుల గ్యాలరీలన్నీ కూడా కిక్కిరిసిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఒక్క క్షణం స్వామివారి గరుడ వాహనం సేవ, అది కూడా బ్రహ్మోత్సవ సమయంలో చూస్తే తమ జన్మ ధన్యమైపోతుందని భక్తులంతా కూడా భావిస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. ఇలాగా వేలాదిగా లక్షలాదిగా భక్తులు ఉదయం నుంచి కూడా మాడవీధుల్లో గరుడ వాహన సేవ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం మాడవీధుల్లో కనిపిస్తూ ఉంది. ఇక తిరు మాడవీధుల్లో ప్రస్తుతం నేను ఉన్నాను. మొత్తం 4 మాడవీధుల్లో కూడా లక్షలాది భక్తులతో నిండిపోయిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. ఇటు మనం చూస్తే మనం చూసినంత పొడవునా కూడా వీళ్ళంతా కూడా భక్తులు మాడవీధుల్లో స్వామివారి garuda seva కోసం వీళ్ళంతా వేచి ఉన్న పరిస్థితి అయితే ఉంది. వీళ్ళందరికీ కూడా ఎప్పటికప్పుడు టీటీడీ సిబ్బంది కానీ శ్రీవారి సేవకులు కూడా అన్నప్రసాదాలు, మంచినీళ్ళు తదితర సౌకర్యాలు కూడా ఉదయం నుంచి కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. మంచినీళ్ళ వాటర్ బాటిల్ కూడా భక్తులకు అందుబాటులో ఉంచుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక మనం చూస్తే దాదాపు 2 లక్షల మంది మాడవీధుల్లో ఈ భక్తులు ఎదురు చూస్తుండగా అంతకు మించిన భక్తులు కూడా మాడవీధుల్లో సరిపోకపోవడంతో బయట స్వామివారిని చూసేందుకు ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. సరిగ్గా సాయంత్రం దాదాపు 6:30 గంటలకు గరుడ వాహన సేవ ఈసారి కొంచెం ముందుగానే ప్రారంభం అవుతుందని చెప్పి టీటీడీ కూడా ప్రకటించడం కూడా జరిగింది. దాదాపు మిగతా వాహన సేవలు 2 గంటల్లో పూర్తయితే గరుడ వాహన సేవ మాత్రము దాదాపు 4 నుంచి 5 గంటల సమయం పడుతుంది. ఎక్కువసేపు ఆపి ఆపి భక్తులకు చూపిస్తూ కూడా ఈ వాహన సేవ ముందుకు వెళ్తుంది. అడుగడుగునా భక్తులు కర్పూర హారతులు పడుతూ కూడా గోవిందనామ స్మరణలతో మాడవీధులన్నీ కూడా ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. మనం చూస్తున్నాము దారి పొడవునా చూసినంత సేపు కూడా ఈ భక్తజన సందోహం కనిపిస్తుంది. దాదాపు ఉదయానికే మొత్తం కూడా మాడవీధులన్నీ ఫుల్ అయిపోవడంతో మిగతా భక్తులంతా బయట భారీ ఎల్ఈడి స్క్రీన్లను పెట్టి భక్తుల కోసం ఏర్పాట్లు చేసిన పరిస్థితి కూడా ఉంది. ఇక సెక్యూరిటీ కూడా దాదాపు 5,000 మంది పోలీసు బలగాలు, విజిలెన్స్ సిబ్బంది పహారా మధ్య ఈ యొక్క garuda seva అత్యంత వైభవంగా టీటీడీ నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూస్తున్నాం విజువల్లో ఎక్కడ చూసినా కూడా భక్తజన సందోహంతో ప్రస్తుతం మాడవీధుల ఇరుపక్కలా ఉన్న గ్యాలరీలన్నీ కూడా నిండిపోయిన పరిస్థితి. ఇంకా మాడవీధికి సంబంధించి కూడా మాడవీధిలో garuda seva వాహనం ప్రారంభంగానే ఆకాశంలో గరుత్మంతుడు వస్తాడని చెప్పి కూడా భక్తులు ఎంతో విశ్వాసంగా వాళ్ళు భావిస్తుంటారు. అందుకే ఆ పైన గరుడ పక్షులు తిరుగుతున్న సేపు గోవిందనామ స్మరణలతో కూడా హోరెత్తిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపించు. ఇంకా గరుడ సేవకే ఎందుకింత ప్రత్యేకత అంటే garuda seva రోజునే స్వామివారు మూల విరాట్టుకు ధరించే అమూల్యమైన ఆభరణాలు గరుడ సేవలో మాత్రమే సాలగ్రామ హారం కానీ ఇతర హారాలు ధరింపజేస్తారు. దీంతో garuda seva చూస్తే మూల విరాట్టును చూసినంత పుణ్యం వస్తుందని కూడా భక్తులు భావిస్తారు. గజేంద్ర మోక్షంలో ఏ విధంగా గరుత్మంతుడి పైన స్వామివారు వచ్చి కాపాడుతాడో అదేవిధంగా తమ కష్టాల నుంచి, సమస్యల నుంచి కాపాడుతాడని చెప్పి భక్తులు ఎంతో ప్రగాఢంగా విశ్వసిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూస్తున్నాం మొత్తం మాడ వీధుల్లో దారి పొడవునా కూడా ఇదే కోలాహలం కనిపిస్తోంది. మరోవైపు భక్తులు ఒక పక్క స్వామివారి దర్శనానికి ఇటు వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు మాడ వీధుల్లో స్వామివారి ఉత్సవ విగ్రహం చూసేందుకు వీళ్ళంతా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఈ కోలాహలం మొత్తం కూడా ఈ మాడ వీధుల్లో కనిపిస్తున్న పరిస్థితి అయితే మనకు ఉందని చెప్పచ్చు. మొత్తం మీద ఈ 9 రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా టీటీడీ అన్ని రకాల ఏర్పాట్లు చేసిన పరిస్థితి కూడా మనకు కనిపిస్తోంది. ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
తిరుపతి నుంచి అండి.
తిరుపతి నుంచి వచ్చారు. ఎలా అనిపిస్తుంది గరుడ సేవలో గతంలో వచ్చారా?
లేదండి, ఇదే ఫస్ట్ టైం నేను రావడం.
ఫస్ట్ టైం. ఎందుకు గరుడ సేవకు అంత ప్రత్యేకత అంటే ఏం చెప్తారు?
అంటే చాలా మంచిగా ఉంటుంది, బాగా చూడడానికి మంచి జరుగుతుంది. ఈ రోజు వస్తే దర్శనం మామూలు సేవల కంటే ఈ రోజు ఖచ్చితంగా అందరూ ఎక్కడి నుంచి అయినా చాలా మంది వస్తారు బాగా. ఈరోజు చాలా ప్రత్యేకంగా ఉంటుంది అనేసి అని వస్తారు.
అమ్మ, మీరు ఎక్కడి నుంచి ఉన్నారు? సరే,
మేము తిరుపతి నుంచే అండి.
ఎట్లా గరుడ సేవ గతంలో కూడా వస్తూ ఉంటారా?
చిన్నప్పటి నుంచి అలవాటు అండి. ప్రతి
ఎందుకని గరుడ సేవ కోసం అంత ఆతృతగా వస్తుంటారు?
అదేమో మామూలుగా అందరూ ఫ్యామిలీ మొత్తం మా మదర్ కానీ దగ్గర నుంచి గరుడ సేవ అంటే ఖచ్చితంగా అటెండ్ అవుతాము. వైకుంఠ ఏకాదశికి అటెండ్ అవుతాము. మాకు తిరుమల అంటే అది రెండు స్పెషల్.
ఎప్పుడు వచ్చారు లైన్లోకి? ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు?
మేము వచ్చింది 2-3 అవర్స్ అయిందండి.
ఎలా ఉన్నాయండి ఈసారి ఏర్పాట్లు, టీటీడీ ఏర్పాట్లు?
సూపర్గా ఉందండి, చాలా బాగుంది.
చాలా బాగుంది. అమ్మ, మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
తిరుపతి నుంచే వచ్చామన్న.
తిరుపతి నుంచి వస్తున్నారు. ఎందుకని గరుడ సేవకి అంత ప్రత్యేకత ఏముంది? ఎందుకని ఇంత లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు?
వాహనం కూడా కదా,
స్వామి వారికి గరుడ వాహనం అంటే అది ఆయన వాహనం కాబట్టి మాకు చిన్నప్పటి నుంచి మా పెద్దవాళ్ళు కూడా అదే అలవాటు చేశారు. ఎంతమంది జనాలు ఉన్నా కూడా మాకు చిన్నప్పటి నుంచి గరుడ వాహనానికి రావడం అలవాటు అయిపోయింది. ఖచ్చితంగా మాకు అది రాకపోతే మాకు ఒక ఇదైనగా ఉంటుంది.
ఏదో మిస్ అయినట్టు ఏదో.
ఇక్కడ సౌకర్యాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి.
మీరు మాల కూడా గోవింద మాల కూడా వేసు
అందుకే నేను డ్రెస్సింగ్ కూడా నేను మాల వేయకపోయినా కానీ స్వామి డ్రెస్సింగ్ కలర్ కంపల్సరీ పాటిస్తాను, వేస్తాను. ఈరోజు గరుడ సేవకి ఈ కలర్ వేస్తాను.
ఇట్లా చూస్తా ఉన్నాం. మొత్తం భక్తులు కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. గరుడ సేవ రోజు ఎంత ఇబ్బంది అయినా కూడా పర్వాలేదు, ఎన్ని గంటలు వేచి ఉన్నా పర్వాలేదు, స్వామివారిని ఒక క్షణకాలం మాత్రం దర్శించుకుంటే అదే తమ భాగ్యం అని చెప్పి కూడా వీళ్ళంతా భక్తులంతా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఉదయం నుంచి వీళ్ళంతా కూడా గరుడ సేవ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. మరోవైపు టీటీడీ ఏర్పాట్లు కూడా చూస్తున్నాము. ఎప్పటికప్పుడు మంచినీళ్ళు, పాలు, మజ్జిగ లాంటివన్నీ కూడా భక్తులకు ఇక్కడ ఉన్న సిబ్బంది, శ్రీవారి సేవకులు వీళ్ళందరూ అందజేస్తున్న పరిస్థితి కూడా మనం మాడ వీధుల్లో మనం చూస్తున్నాము. ఇక గరుడ సేవలో కాదు, ప్రతి సేవలో కూడా స్వామివారికి బ్రహ్మోత్సవం అని పేరు ఎందుకు వచ్చిందంటే, ముందుగా స్వామివారి బ్రహ్మ రథం, ఈ రథం ముందుగా అన్ని వాహనాల కన్నా ముందు వెళ్తూ ఉంటుంది. అందుకనే బ్రహ్మోత్సవాలకు ఆ పేరు ఉంది. ఈ రథంలో పైకి కనిపించకపోయినా అదృశ్య రూపంలో సాక్షాత్తు పరబ్రహ్మ ఉంటారని చెప్తారు. అందుకనే బ్రహ్మోత్సవాలకి పేరు వచ్చిందని కూడా చెప్తారు. ఇది మొత్తం మీద ప్రస్తుతం తిరుమలలో ప్రస్తుతం జరుగుతున్న గరుడ సేవ సందర్భంగా ఇక్కడ ఏర్పాట్లకు సంబంధించి తాజా పరిస్థితి. అలాగే ఇక్కడ టీటీడీ కానీ ఇతర పోలీసు విభాగాలు కూడా సంయుక్తంగా కూడా చేస్తున్న అనేక కార్యక్రమాలు, వాటికి సంబంధించి కూడా ఏర్పాట్ల పరిస్థితి. అలాగే ఈరోజు దాదాపు 4 నుంచి 5 గంటల సేపు ఇక్కడ గరుడ వాహన సేవ కన్నుల పండుగ జరగనుంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే యంత్రాంగం అన్ని రకాలుగా కూడా ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే నెలకొంది. ఇది గరుడ సేవ సందర్భంగా మాడవీధుల్లో తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ రాజేష్తో వర్మ, iNews, Tirumala.